తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNEWS.
కౌన్సిలర్ల ఈ రోజున మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. మేమందరం కూడా మరి ఏకగ్రీవంగా ఈ అవిశ్వాసంపై నిర్ణయం తీసుకొని మేమందరం రావడం జరిగింది. మరి గత నాలుగు సంవత్సరాలు గడిచిన వ్యవస్థ లోపల మా గౌరవ సభ్యులకు ఎలాంటి ఎలాంటి సమాచారం లేకుండా ఎజెండాలు తయారు చేయడము, ముందస్తు చెల్లింపులు డెబ్బై శాతం చెల్లించి అడ్వాన్స్గా పేమెంట్ తీసుకోవడం, చేయని పనులకు బిల్లులు పెట్టడము, ప్రగతి పట్టణ ప్రగతిలో కూడా నిధులు కూడా రికార్డు చేసి తీసుకోవడము, మరి దసరా సద్దుల బతుకమ్మలకు కూడా లక్షలాది రూపాయలు కూడా మరి ఎలాంటి టెండర్ లేకుండా మరి తనే చేసుకొని మరి దుర్వినియోగం జరిగింది. మరి జనరల్ ఫండ్ కూడా చట్టానికి విరుద్ధంగా ఖర్చు చేసి ఈ రోజున జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. చాలా ఉన్నాయి jammikunta మున్సిపల్ పరిధిలో ఏకపక్ష నిర్ణయంతో మరి గత బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో మరి ఉన్నప్పుడు నాకు కేటీఆర్ దగ్గర, నాకు హరీష్ రావు దగ్గర, నాకు కేసీఆర్ దగ్గర అని చెప్పి మరి తన ఇష్టానుసారంగా మరి గ్రామ పంచాయతీలో మరి నిర్ణయాలు తీసుకొని దుర్వినియోగం చేయడం జరిగింది. మరి దానికి గౌరవ సభ్యులందరం కూడా మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని మరి ఈ రోజున మరి అవిశ్వాసం పెట్టాలని మరి వచ్చి పెట్టడం జరిగింది. మరి మేము నిన్ననే నిర్ణయం తీసుకున్న సందర్భంలో మరి మా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా మరి రాత్రి పన్నెండున్నరకి వెళ్ళి మరి సాయంత్రం వరకు తెల్లారి ఆరు ఏడు గంటల వరకు కూడా మరి ప్రతి ఇంటికి పోయి బలవంతంగా మరి వాళ్ళను బెదిరించి మరి వాళ్ళను సంతకాలు కూడా మీరు సేకరించిండ్రు. అయినప్పటికీ కూడా అందరూ కూడా మళ్ళీ ఉదయం పదిన్నర వరకు వచ్చి మరి మనం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండిపోయి అవిశ్వాసం పెట్టాలని చెప్పి ఈ రోజు వచ్చి మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మరి ప్రత్యక్షంగా కూడా వీళ్ళందరి ఇళ్ళలో కూడా పోయిండు.
మాట్లాడండి
మరి వారు వారు మాట్లాడతారు.
అందరం కలిసి.
అంటే వాళ్ళు ఏమంటారు, బిల్లుల కోసం, పెండింగ్ బిల్లుల కోసం సంతకం పెట్టించుకోవడానికి వచ్చారు, అవిశ్వాసం కాదని వాళ్ళు అంటారు.
ఆ, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే అవి
వీళ్ళు అసలు మాకు పెండింగ్ బిల్లు లేవు, మేము కాంటాక్ట్ వచ్చి అలవాటే లేదు.
అంటే అందరం కలిసి భోజనం చేసినామని చెప్తున్నారు కదండి.
దానికి సంబంధించి వాళ్ళకే వచ్చి కూర్చుంటారు. భోజనం చేస్తే పదకొండు మళ్ళీ నా పేరు మాది సర్పంచ్.
మీ పేరు చెప్పండి సార్. అంటే ఇప్పుడు అవి- అవిశ్వాసం అనేది పార్టీలో ఉన్న వ్యక్తి పైన, పార్టీ పైన కూడా?
పార్టీ కాదు, ఆ వ్యక్తి మీదనే పెడుతుంటారు. పార్టీలకు అతీతంగా వ్యక్తిని మార్చాలి.
ఓకే.
మీరు
అట్లంటే నేను Congress పార్టీ, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, దీనిలో ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు ఉన్నారు, Congress లో గెలిచిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అందరం కలిసి బీఆర్ఎస్ లో పనిచేసినాం. నేను కూడా బీఆర్ఎస్ లో పనిచేసామని, కానీ ఎలక్షన్ల ముందు నేను Congress పార్టీలో చేరినా.
దే
వాళ్ళని మభ్యపెట్టి తీసుకొచ్చారు మిగతా సభ్యులను,
మరి అడగండి,
అన్ని దొంగ సంతకాలు అని చెప్పేసి
అవిశ్వాసం కోసం కానీ
దొంగ సంతకాలు పెట్టుకొని
అంటున్నారు.
చెప్పండి.
ఉంది ఇక్కడ.
ఆ.
ఆ, అంతేగాని ఒకరిపైన ఒకరు పగ లాంటివి అలాంటివి ఇలాంటివి ఏం లేవు. కాకపోతే మాకు కొంచెం అభివృద్ధి జరగలేదని ఈ నాలుగు సంవత్సరాల బట్టి మాకు కొంచెం బాధ అనిపించింది. దాని గురించి మేము ఇది అందరం కలిసి
ఎంతమంది ఉన్నారు అందరు అవిశ్వాసం?
Twenty members.
అవన్నీ దొంగ సంతకాలు మీ మీ
అవన్నీ దొంగ సంతకాలు ఏం కాదండి, అవన్నీ ప్రాంప్ట్ గా నిజంగా అందరు కలిసి పెట్టినవి మాత్రమే.
ఈయనే ఉన్నా కదా.
ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు కదా, మీరు ఒకసారి కనుక్కోండి.
ఓకే, మీ పేరమ్మా?
నా పేరు పిట్టల శ్వేత, ఫిఫ్త్ వార్డ్ కౌన్సిలర్.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNEWS.